ఒంటరి మహిళలకు కల్పించే హక్కుల్ని ఒంటరి పురుషులకు కూడా కల్పించాలని భార్యా బాధితుల సంఘం సభ్యులు tirupati ప్రెస్ క్లబ్లో ప్రభుత్వాన్ని కోరారు.
రెండు చేతులు కలిస్తే తప్పట్లు వస్తాయి అని అందరూ అందరూ అంటూ ఉంటారు. అలాగే మన ప్రభుత్వం కూడా ఆడామగ ఇద్దరు సరి సమానం సరి సమానం అని అంటున్నారు. అసలు మేము అడిగేది ఒక్కటే, పొడుగు నుంచి కూడా ఈ ఆడామగ సరి సమానం అనేది ఎక్కడుంది? మరి ఆడవారికి మాత్రమే చట్టాలు ఇచ్చారు, మరి మగవాళ్ళకు కూడా చట్టాలు ఇస్తే అసలు మగవాళ్ళు ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే భార్యలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారా, భర్తలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అనేది తెలుస్తుంది. మేము మన పురుషులకు కూడా చట్టాలు ఇవ్వమని చెప్పి అడుగుతున్నాము, కొన్ని చట్టాలు తీసేయమని కూడా అడుగుతున్నామండి. ఎవరైనా సరే భా భార్యలతో ఇబ్బంది పడే భర్తలందరూ కూడా బయటకు వస్తే ఒక భర్త అనేవాడు ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురి అవుతున్నాడు అనేది జనాలందరికీ కూడా మనం తెలియజేయాలనే ఉద్దేశంతోనే ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇక మీదట కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకు కూడా మీ మీ వెనకాల మేము అండగా ఉన్నామని చెప్పి చెప్పడం జరుగుతుందండి. అదే ఉద్దేశంతో ఈ భార్య బాల సంఘం స్టార్ట్ చేయడం జరిగింది. ఒక భార్య ఎప్పుడైతే కేసు పెట్టిందో అప్పటితో అతను ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసుకోవడానికి అవకాశం లేకుండా అయిపోతుంది.